Rajanagaram నియోజకవర్గం పాలచెర్ల బీవీసీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కళాశాలలో మొదటి సంవత్సరం విద్యార్థిని విద్యార్థులకు మొదటి సంవత్సరం తరగతులు ప్రారంభం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ బి కృష్ణ సతీష్ ముఖ్య అతిథిగా, ఏ శ్రీరామచంద్రమూర్తి కోఆర్డినేటర్ ఏపీఎస్ ఎస్డిసి హాజరయ్యి విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ, మొదటి సంవత్సరం నుంచి ఉన్నత లక్ష్యాలు నిర్దేశించుకుని లక్ష్యం వైపు అడుగులు వేయాలని కళాశాల ప్రిన్సిపల్ టీవీ జనార్దన్ రావు మాట్లాడుతూ, విద్యార్థులకు క్రమశిక్షణతో తరగతులతో హాజరై మంచి ఫలితాలు సాధించి మంచి ఉద్యోగాలు పొంది కళాశాలకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏవో వి నరసింహారావు, వైస్ ప్రిన్సిపల్, హెచ్ఓడి ఎస్, teaching మరియు నాన్ టీచింగ్ స్టాఫ్, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Out of total credits were one sixty credits in B Tech. one twenty, sorry, one sixty out of one sixty are registered and completed. Once you are attained one sixty credits, then only H O D, S Varaprasad sir, please come onto the dais. Placement Officer P. Venkatachalam, please come onto the dais and occupy the chair. Welcome, sir.